మహిళ ఒక శక్తి అని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న అభివర్ణించారు. మహిళలు వంటింటికే పరిమితం కాకుండా స్వశక్తితో ధైర్యంగా ముందుకెళ్లాలని ఎస్పీ సూచించారు. హౌస్ వైఫ్ అంటే నిరుద్యోగి కాదని ఉద్యోగమే అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మహిళా హక్కులపై జరిగిన అవగాహన సదస్సులో ఎస్పీ మాట్లాడారు. మహిళల హక్కులపై అవగాహన కల్పించారు. మహిళల కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళా శక్తి యాప్ రూపొందించిందని చెప్పారు. యాప్లో ఒక్క బటన్ నొక్కితే ఆపదలో ఉన్న వారిని పోలీసులు నిమిషాల్లో వచ్చి రక్షిస్తారని ఎస్పీ చెప్పారు. శ్రీ సత్యసాయి జిల్లాను నేరరహిత జిల్లాగా మార్చుకుందామని ఎస్పీ రత్న పిలుపునిచ్చారు.
WOMEN, మెన్నును కలుపుకొని ఉమెన్ అయ్యిందంట. ఉమెన్ అవునా? ఉమెన్లో మెన్ ఉంది, షీలో హీ ఉంది. అంటే మహిళలోనే పురుషుడు కూడా ఉన్నాడని అర్థం ఇక్కడ. ఇంకా మహిళ అంటే, మహి అంటే ఏంటి? ప్రపంచం. ఈరోజు ఇక్కడ మహిత అనే ప్రోగ్రామ్ ప్రేయర్ పెట్టాం. మహిత అంటే శక్తి, శక్తి, ఎక్సలెన్సీ. ఓకే, అండ్ ఇంకేమని చెప్పాలా? అద్భుతమైనటువంటి శక్తి అని చెప్పుకోవచ్చు. మహిళ, మహిత, ఆద్య, రకరకాల పేర్లు పెట్టాం. సో ఈ రోజు మనం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని హిందూపురంలో ఎందుకు జరుపుకుంటున్నామంటే, మహిళల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు, చిన్నపిల్లల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నాయి సమాజంలో. వాటిని మనము నివారించాలి. మన హిందూపూర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా చిన్నపిల్లల పట్ల, మహిళల పట్ల నేరాలు జరుగుతున్నాయి. సో దానిని నివారించాలి.